లేదు. చాలా అంటే చాలా బాగా చేశారు. మంచు మనోజ్ గారు ఏంటి, మీ మీ యాక్టింగ్ ఏంటి సార్, మీ ఫైట్స్ ఏంది, ఒకప్పుడు కుంఫు ఫైట్స్, అబ్బా అసలు ఈ సినిమా ఇంత మంచి బ్లాక్ బాస్టర్ హిట్ అవుతుంది అని నేను అనుకోలేదు, ఇట్లా ఉంటుంది అనుకోలేదు. హనుమాన్ సినిమా ఏంటి, హనుమాన్ సినిమాకు మించికి మించి అంతకు మించి ఉంది. లాస్ట్ లో ఉంటుంది చూడు, శ్రీరాముడు ఎంట్రీ ఉంటుంది చూడు, గూస్ బంప్స్, థియేటర్ మొత్తం అలచలు, అరుపులు, మెరుపులు. అబ్బా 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 ఏం చూపించారండి మీరు ఈ సినిమా. కార్తిక్ గారు ఇలాంటి సినిమా నేను చూస్తాను అనుకోలేదు. పాన్ ఇండియా మూవీ అని చెప్పారు, ఇది నిజంగా పాన్ ఇండియా మూవీ, ప్రపంచ రికార్డు అవుతుంది అనుకుంటా సినిమా.
ఈ సినిమాలో విజువల్స్ కానీ, పాటలు కానీ, ఎమోషన్ కానీ ఇవన్నీ మీకు ఎట్లా?
విజువల్స్ అవన్నీ బాగున్నాయండి. లేదు సాంగ్ ఒకటి లేదు, కానీ సినిమా మాత్రం అయితే మిరాకిల్, చాలా బాగుంది. ఇలాంటి సినిమా నేను చూస్తాను కూడా చూసిన.
MIRAI బాగుందండి, కాకపోతే కొంచెం ల్యాగ్ ఉంది, కొంచెం ల్యాగ్ ఉంది. సో బాగుంది.
అంటే తేజ సజ్జ గారి యాక్టింగ్ ఆ జై హనుమాన్ దీనికి
అది హనుమాన్ బ్లాక్ బస్టర్. ఈ MIRAI సినిమా కొంచెం డిసప్పాయింట్ చేసింది, కొంచెం దాని మీద కొంచెం తగ్గింది.
అంటే ఏ ఏ పాయింట్ లో
ల్యాగ్ సీన్స్ ఎక్కువ ఉన్నాయి బాసు. సినిమా అయితే బాగుంది, ఆ ల్యాగ్ సీన్స్ అనేవి కొంచెం ఎక్కువ ఉన్నాయి. అది లేకపోయి ఉంటే సినిమా బ్లాక్ బస్టర్ అయ్యేది, వెయ్యి కోట్ల పైన కొట్టేది.
మనోజ్ గారిని విలన్ రోల్ లో పెట్టారు కదా, సో ఆయనకు ఈయనకు
భైరవం సినిమాతో పోల్చుకుంటే మనోజ్ గారికి ఈ సినిమాలో మంచి క్యారెక్టర్ పడింది విలన్ గా. సో ఆయన పర్ఫార్మెన్స్ కానీ బాగా చేశాడు. తేజ సజ్జ యాక్టింగ్ పరంగా బాగా ఇంప్రూవ్ అయ్యాడు. రాబోయే రోజుల్లో తేజ సజ్జ మంచి యాక్టర్ అవుతాడు, స్టార్ హీరోతో పాటు అవుతాడు.
స్టోరీ దేన్ని బేస్ చేసుకుని ఉంటుంది?
హీరోయిన్ కి స్కోప్ ఉన్న క్యారెక్టర్ పడింది, అమ్మాయి కొత్త అమ్మాయి అయినా కానీ ఆ, పేరు గుర్తులేదు కానీ బాగా చేసింది. ఆ డ్యాన్స్ సాంగ్ కూడా పెట్టలేదు మరి ఎందుకో మైనస్ తెలియదు కానీ లెంత్ ఎక్కువ అయిపోయింది అనుకున్నారు ఏంటో.
శ్రేయ గారి పాత్ర ఎలా ఉంది?
ఆవిడ చాలా రోజుల తర్వాత తెలుగులో కంబ్యాక్ ఇచ్చారు. సో ఈ సినిమాతో ఆవిడ మళ్ళీ తెలుగులో సినిమాలు చేస్తారు అనుకున్నా. మదర్ క్యారెక్టర్ చేశారు, బాగుంది, బాగా చేశారు. అవును, కాబట్టి ఆయన అక్కడక్కడే నాలుగైదు సీన్లే పెట్టారు అంతే, మరి ఎక్కువ లెంత్ క్యారెక్టర్ ఏం లేదు ఆయనకి. సో ఓవరాల్ చూసుకుంటే MIRAI బాగుంది, కాకపోతే కొంచెం లాగ్ అయింది.
తేజ క్యారెక్టర్ పేరేంటి? తేజ క్యారెక్టర్ పేరేంటి?
వేద ఒకటి, ఆ ఇంకోటి ఏదో ఉంటది, రెండు పేర్లు. ఫస్ట్ హాఫ్ లో ఒక పేరు, సెకండ్ హాఫ్ లో ఇంకో పేరు. యోధ వేద, యోధ వేద
ప్రభాస్ రిలేటెడ్ ఏదో రోల్ ఉండబోతుందని చెప్పి నిన్న
అన్నారు. కానీ ప్రభాస్ గారు ఓన్లీ వాయిస్ ఓవర్ ఇచ్చారు స్టార్టింగ్ లో కథ చెప్పడానికి. ఆ క్లైమాక్స్ లో కానీ ఎక్కడ కూడా స్పెషల్ క్యారెక్టర్ ఏం లేవు. ఓన్లీ శ్రీరాముడు గెటప్ మాత్రమే ఏఐలో చూపించారు. ఆ ఒక్క సీన్ కి టికెట్ కొనుక్కోవచ్చు.
ఓవరాల్ గా ఏం చెప్తారు?
MIRAI బాగుంది, కాకపోతే కొంచెం లాగ్ ఉంది. అందరూ చూడొచ్చు, ఫ్యామిలీ పిల్లలకు బాగా నచ్చుద్ది.
విరుగుడు కావాలా మిరాయికి వచ్చేయండి. సినిమా కన్నా పాప్కార్న్ బాగుంది. ఈసారి సినిమాతో పాటు పాప్కార్న్ కూడా బాగుండాలనిపిస్తుందా? మిరాయికి వచ్చేయండి. బాగాలేదన్నోని రాయి తీసుకుని కొట్టండి. సినిమా అయితే అద్దరిపోయింది. అండ్ మెయిన్ ఎస్పెషల్ చెప్పాలంటే తేజ సజ్జా ఆ సెలక్షన్ హనుమాన్ నుంచి ఈ సినిమా మిగతా అన్ని సినిమాలు కానీ అంచెలంచెలుగా ఎదుగుతూ వస్తున్నాడు. ఈ సినిమాలో హనుమంతుని సినిమా, హనుమాన్ సినిమా చూసినప్పుడు దేవుణ్ణి చూసి వచ్చిన ఫీలింగ్ వచ్చింది. ఈ సినిమా వచ్చినప్పుడు ఒక మంచి స్టోరీ చూసి వచ్చిన ఫీలింగ్ వస్తుంది.
MIRAI అంటే ఒక కట్టే. MIRAI మాత్రం నెక్స్ట్ లెవెల్ మేడం. మన మనదన్నా నేను విలన్ లాగా ఊహించుకుంటున్నానే. దయచేసి విలన్ క్యారెక్టర్లు మానేయన్నా, నాకు దండం పెడతాను, కాలు మోక్తా. నేనైతే విలన్ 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 క్యారెక్టర్ మానేయనా. కాకపోతే యాక్టింగ్ మాత్రం ఎవరిదో కాక ఎక్సలెంట్. MIRAI అంటే ఏమనుకుంటున్నారు పేరంటే కట్టే అది కట్టే దాని పవర్ఫుల్. మన తేజ సజ్జా అన్నకు బలం ఉండదు. ఆ కట్టే పట్టుకుంటే ఒక్కొక్కటి ఒక్కడే కొట్టుకు ఉంటది. ఈ సినిమా బ్రహ్మాస్త్ర సినిమా చూసినా, బ్రహ్మాస్త్ర సినిమా అదేవిధంగా కల్కి సినిమా మిక్స్ మిక్స్ కలిపితే అలా ఉంటది. అట్లాంటి అట్లాంటి యూజ్ ఉంటాయి. అరే హనుమాన్ బాగాలేదు కదా, హనుమాన్ హనుమాన్ హనుమానే కాకుండా హనుమాన్ సినిమా చూసినట్టే ఉంటది గట్టిగా. కాకపోతే వరుసగా వరుసగా రెండు ఇట్లు రెండు వందల కోట్లు వసూలు పక్క వస్తే అరవై. మరి రితికా నాయక్ అని ఒక అమ్మాయి చేస్తే హీరోయిన్ రితికా నాయక్, ఆమె యాక్టింగ్ జబర్దస్త్. అదే విధంగా మన జగపతి బాబు జగపతి బాబు అన్న అమ్మతోడు ఏం చెప్తున్నా, ముఖ్యంగా మంచి మనోజ్ యాక్టింగ్.
భయ్యా, వాళ్ళిద్దరికి ఎలా ఉంది ఫైట్లు?
ఆ
ఎలా ఉన్నాయి వాళ్ళిద్దరికి?
ఫైట్లు ఎక్సలెంట్. బీజిఎం ఏం ఏం బాగా కొట్టినా బీజిఎమ్స్ మాత్రం అమ్మ తోడు జబర్దస్త్ కొట్టి. మన బీజిఎం హనుమాన్ సినిమా దగ్గర లేదు. విజువల్స్ మాత్రం జబర్దస్త్, విజువల్స్ మాత్రం కాపీ చేసినట్టు ఉంది. ఏరా మన అదే అంటున్నా కల్కి సినిమా ప్రభాస్ ఇంతకుముందు అదే చెప్పినా, బ్రహ్మాస్త్ర సినిమా బ్రహ్మాస్త్ర సినిమా చూసినట్టు ఉంటది, కల్కి సినిమా చూసినట్టు ఉంటది.
కాపీ అంటున్నారు.
కాకపోతే ఆ స్టోరీ లేదు, స్టార్టింగ్ రాముడు గురించి స్టోరీ ఉంటుంది. దాని తర్వాత కాక సెకండ్ హాఫ్ వచ్చేసి మన ఛత్రపతి దగ్గరికి వెళ్ళిపోతాడు. కాకపోతే తొమ్మిది గ్రంథాలు ఉంటాయి. గ్రంథాలకు సంబంధించి తొమ్మిది గ్రంథాలు ఒక దగ్గర మన హిందూ హిందువుల గురించి ఒక ఒక రెండు గంటలలో చూపించడం చాలా గొప్ప గొప్ప విషయం. మొత్తం మీద రెండు వందల కోట్లు మాత్రం వసూలు చేస్తాడు. అంటే
కానీ ఒక రెండు మూడు సీన్లు మాత్రం చాలా బాగున్నాయి. చాలా అంటే చాలా బాగున్నాయి. గరుడ వాహనం వచ్చిన సీన్స్ ఉంటాయి, అవి చాలా బాగుంటాయి. రెండు సీన్స్ కూడా అవి అవి కూడా ఎంజాయ్ చేయడానికి మాకు అంత లేదన్నమాట. సినిమాలో ఏంటంటే కేవలం టీజర్ లో ట్రైలర్ లో చాలా హైప్ చేశారు, కానీ నిజంగా గౌతమ్ ఘట్టమనేని గారు నిజంగా చెప్తున్నాను, ఇంకా వర్క్ చేసి ఇంకా బాగా తీస్తుంటే నిజంగా సూపర్ కంటెంట్ ఉన్న సినిమా అన్న ఇది. బట్ నాకైతే ఏం నచ్చలేదు అన్న స్క్రీన్ ప్లే బాగాలేదు సినిమాలో. ముఖ్యంగా చెప్పాలంటే బాగున్నది ఏదైనా ఉందంటే విజువల్ ఎఫెక్ట్స్ మాత్రం చాలా బాగుంది, చాలా గ్రాండియర్ గా ఉంది, సూపర్ ఉంది అని చెప్పుకోవచ్చు. అలాగే మనోజ్ గారి యాక్టింగ్ అండ్ సత్య తేజ తేజ గారి యాక్టింగ్ ఇద్దరి మధ్య నుంచి సీన్స్ కూడా ఆ ఫైట్ సీన్స్ వరకే మాకు ఓకే, మిగతాదంతా లాగ్ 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 అన్న సినిమా. నిజంగా చెప్తున్నాను, ఎంత ఎక్స్పెక్ట్ చేసి వస్తారో కానీ నిజంగా డిసప్పాయింట్ అవుతారు సినిమాలో. ఇంకా జరుగుతుంది, ఇంకా జరుగుతుంది, ఇంకా జరుగుతుంది, ఇంకా సీన్ రాదు, ఏదో నిద్ర వచ్చే టైంలో ఫైట్ పడుతుంది అంతే. సో ఒక యావరేజ్ గా చెప్పుకోవచ్చు అన్న నేను. టీజర్ ట్రైలర్ కు ఉన్నంత టెన్ పర్సెంట్ ఎఫర్ట్ కూడా సినిమా కంఫర్ట్ కూడా సినిమాలో లేదు. నిజంగా బ్యాక్గ్రౌండ్ స్కోర్ మాత్రం నెక్స్ట్ లెవెల్ లో పెట్టింది సినిమాని. కేవలం బ్యాక్గ్రౌండ్ స్కోర్, ఆ విజువల్ ఎఫెక్ట్స్ బాగున్నాయి సినిమాలో. ఇంకా స్క్రీన్ ప్లే కానీ లేదంటే స్టోరీ లైన్, స్టోరీ లైన్ ఏంటంటే తెలిసిన స్టోరీ లైన్ కాకపోతే ఏంటంటే కొంచెం చూపించాలనుకున్నారు, దాన్ని ఇంకా కేర్ఫుల్ గా తీసుకుంటే ఒక బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్ కింద మిగిలిన. ఆ క్లైమాక్స్ అయితే జస్ట్ చాలా ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే చాలా ఫెయిల్గా తేలిపోయింది. ముఖ్యంగా క్లైమాక్స్ మైనస్ అన్న సినిమాకి. ఇంటర్వల్ సీన్ లో ఒక హైప్ వస్తుంది. ఫస్ట్ హాఫ్ అంటే కొంచెం మనకు హైప్ గానే ఉంటది, ఒక మంచి సీన్స్ ఉంటాయి, ఒక మంచిగా ఆ వెళ్తుంది సినిమాని. ఫస్ట్ హాఫ్ పర్లేదు అనిపిస్తుంది. సెకండ్ హాఫ్ వచ్చేప్పటికి ఏంటంటే ఆ ఏంట్రా ఇది అనిపిస్తుంది. ఆ గరుడ వచ్చిన గరుడ వాహనం వచ్చిన రెండు సీన్లు అయితే మాత్రం చాలా బాగా అనిపిస్తాయి. ఎలివేషన్ ఎలివేషన్ ఉంటుంది అక్కడ. ఆ రెండు సీన్లు కూడా థియేటర్ ఎవడో విజిల్ చేయలేదు అనమాట. అంటే సినిమా అంతా ఏదో నీరసంగా చూసినట్టే చూసారన్న నిజంగా చెప్తున్నాను. సో మరి ఈ వరకు నా వరకు చూసుకుంటే సినిమా యావరేజ్ అని అంతే. అంటే మూడు వందల నిజంగా బిజినెస్ ఎక్కువ పెట్టుకోకుండా టికెట్ రేట్ పెంచకుండా మంచి పద్ధతి చేశారు. ఒక రికవర్ అయితే అవ్వచ్చేమో కానీ సినిమా పరంగా చూసుకుంటే ఎక్స్పెక్ట్ చేసినంత సినిమాలో లేదండి.